వచ్చినప్పుడు నువ్వు ఊరికనే కృంగిపోయావు అనుకో, ఆహా, ఒక ఇబ్బందికరమైన శ్రమని ఈ వ్యక్తి ముందుకు రప్పించినప్పుడు వెంటనే కృంగిపోయి బలహీన పడిపోయే మెంటాలిటీ పర్సన్కు ఉందని వాడికి అర్థమైతే, ఇక నీ ముందుకు పదే పదే నువ్వు కృంగిపోయే పరిస్థితులే రప్పిస్తుంటాడు వాడు. పదే పదే అయ్యే సన్నివేశాలు నీ ముందుకు వచ్చేటట్టు చేస్తాడు వాడు. ఎందుకంటే నువ్వు ఎంత కృంగిపోతే అంత మంచిది వానికి. నువ్వు కృంగే కొద్దీ అసమర్థుడు అసమర్థురాలు అయిపోతావు, చేతగాని వాడి అవుతావు, చేతగాని దాని అవుతావు. అదే కావాలి. నీ మైండ్ మొద్దుబారిపోవాలి, నీ ఐడియాలజీ ఎఫెక్ట్ అయిపోవాలి, నువ్వు కృంగిపోవాలి, కుమిలిపోవాలి, చివరికి దేవుని అందలి విశ్వాసాన్ని కోల్పోయి అవిశ్వాసంలోకి వెళ్ళిపోవాలి. అది కావాలి వాడికి. అందుకని నువ్వు దేనికి వీక్ అవుతావో, దేనికి బలహీన పడతావో దాన్ని నీ మీదికి పదే పదే వదులుతా ఉంటాడు వాడు. మీరు గమనించినట్లయితే భక్తులు వేటికైతే బలహీనపడ్డారో పద్దాక అలాంటి శోధనలే వాళ్ళు ఎదుర్కొన్నట్టు మనకు బైబిల్లో కనపడుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ సంసోని మనం తీసుకుందాం. సంసోను జీవితం ఫస్ట్ మొదటి స్త్రీ దగ్గరే మొదటి స్త్రీ దగ్గరే అతను భంగపడతాడు. ఫిలిస్తీయుల అమ్మాయిని ఇష్టపడతాడు సంసోను. వాళ్ళ అమ్మా నాన్న అడుగుతారు. అడిగితే నేను ఇశ్రాయేలీయుల్లో అమ్మాయిని చేసుకోను, ఫిలిస్తీయుల అమ్మాయిని చేసుకుంటాను అంటాడు. శత్రువుకి ఏమైనా చేయటానికి, ఫిలిస్తీయులకి ఏమైనా చేయటానికి దేవుని ఆత్మచేత సంసోను రేపబడ్డాడు. అంతవరకు అయిపోయింది. ఆ తర్వాత ఆ అమ్మాయి వల్ల తను కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటాడు. ఫలితంగా వాళ్ళ మొత్తాన్ని చాలా వరకు ఎఫెక్ట్ చేస్తాడు. సంసోన్ లైఫ్ మీరు గమనించినట్లయితే ఆయన స్త్రీ విషయంలో బలహీనుడిగా కనపడతాడు. స్త్రీ విషయంలో అతడు బలహీనుడిగా కనపడతాడు. మొదటి అమ్మాయి సంగతి పక్కన పెడితే, రెండవది న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయంలో మొదటి వచనం నుంచి ఒకసారి చూడగలిగితే ఇలా ఉంటుంది.
తరువాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతెను చూచి ఆమె యొద్ద చేరెను. సంసోను అక్కడికి వచ్చెనని గాజా వారి
చూడండి, ఒక దేవుని ప్రజలకు న్యాయాధిపతి అయిన వాడు ఆమె మోసగిస్తే, ఆమె అందకపోతే ఇంకొక ఆమెని వివాహం చేసుకొని వైవాహిక జీవితంలో స్థిరపడాలి, లేదా అలాగ ఉండిపోవాలి. కానీ సంసోను వేసినటువంటి పొరపాటు అడుగు ఏంటంటే వేశ్యాలోలత్వం.
పదహారులో గాజాలో ఒక వేశ్యను కనుగొని ఆమె దగ్గర చేరతాడు. ఆమె దగ్గర చేరి కొంతకాలం ఆమె దగ్గర ఉంటాడు. ఆ తరువాత నాలుగవ వచనం మీరు చూస్తే
పిమ్మట అతడు శోరేకు లోయలోనున్న దెలీలా అను స్త్రీని మోహింపగా ఫిలిష్తీయుల సర్దారులు ఆమె యొద్దకు వచ్చి
మళ్ళీ ఏం చేశాడు? మళ్ళా పిమ్మట అతడు సోరేకు లోయలోనున్న దెలీలా అను స్త్రీని మోహింపగా. ప్రారంభం నుంచి అతని పతనావస్థ దాకా కూడా స్త్రీల మీదనే ప్రయాణం సాగింది. ఇక సంసోనికి వేరే వీక్నెస్. సంసోను ధనాపేక్షపరుడా? చెప్పండి పెద్దగా. లేదు. ధన వ్యామోహం గలవాడా? లేదు. గర్వహృదయుడా? లేదు. భక్తిహీనుడా? లేదు, భక్తిహీనుడు కాదు. పోనీ అవిశ్వాస? నో. హెబ్రీ పత్రిక పదకొండులో విశ్వాస వీరుల జాబితాలో శాంసన్ ఎక్కాడు. ఇక మిగిలిన ఏవైనా చూడండి మీరు, నంబర్ వన్ ఉంటాడు. కానీ ఒకే ఒక్క బలహీనత, అదే బలహీనత ఒక్కసారి రాలా, శత్రువు పదే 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 అదే బలహీనతను ముందుకు తీసుకొచ్చి దాన్ని చూపించి దాని ద్వారానే శాంసన్ దెబ్బ కొట్టాడు. ఇది మనకు పాఠం. మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కావచ్చు, లైవ్లో ఉన్నోళ్ళు కావచ్చు, మీకు అరవై నాలుగు గుణాలలో అరవై రెండు సుగుణాలు ఉండొచ్చు, ఒక రెండే రెండు మీకు బలహీనతలు ఉండొచ్చు. ఉదాహరణకి తొందరపడి కోపపడే తత్వం నీకుందనుకో, తొందరపడి కోప్పడే బలహీనత నీకుంది, ఇంకా వేరే ఏం లేవు. ఎవరన్నా పిచ్చిగా వ్యవహరిస్తే మాత్రం తట్టుకోలేవు, వెంటనే రివర్స్ అయిపోతావు. అదొక వీక్నెస్ ఉంది నీకు. వెంటనే గలగల మాట్లాడేస్తావు, కోపంతో మండిపడతావు, హడావుడి చేసేస్తావు. అదొక బలహీనత ఉంది నీ దగ్గర అనుకో. వాడింక నీకు వ్యభిచారం చేయించే శోధన తీసుకురాడు, మోహపు చూపులు చూసే శోధన తీసుకురాడు, కృంగిపోయే శోధన తీసుకొని రాడు. ఎందుకంటే నువ్వు అక్కడ బలహీన పడవు. నీకున్న వీక్నెస్ ఏంటంటే కోపపడే తత్వం, ఆత్రపడి కోపడతావు. ఆ కోపం అంటూ వచ్చిందంటే నువ్వేం మాట్లాడతావు, ఏం చేస్తావో ఆ కోపం యొక్క తీవ్రత తగ్గేంత వరకు నీకు అర్థం కాదు. వాక్యం ఏం చెబుతుంది? కోపపడుడి గాని పాపము చేయకుడని ఉంది. ఆత్రపడి కోపపడ వద్దు. ఆ కోపచిత్తుని అంతరింద్రియములలో, బుద్ధిహీనునే అంతరింద్రియములలో కోపము అని ఉంది. ఆ తర్వాత ఆ కోపచిత్తుడు దేవుని చిత్తాన్ని నెర, ఇట్లా అనేక వచనాలు ఉన్నాయి. సో కోపపడండి, పాపం చేయొద్దు అంటే కోపపడేటప్పుడు పాపం చేసే అవకాశం కూడా ఉంది. అది నీ దగ్గర ఉంది ఆ వీక్నెస్ అనుకో. వాడు ఇంక నీకు వేరే విషయాలు తీసుకురాడు.
నువ్వు ఏ విషయంలో అయితే వీక్ అవుతావో పదే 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 అదే నీ ముందుకు వచ్చేటట్టు వాడు చేస్తాడు. సాంసోను అన్ని విషయాల్లో బలవంతుడు, ఒక్క స్త్రీ దగ్గర మాత్రం అతను వీక్. అది కూడా సంసోను ప్రేమ పిపాసి. ఏం పిపాసి? పిపాసి అన్న పిశాసి అనలేదు, మీరు భయపడకండి. ప్రేమ పిపాసి అంటే తన హృదయంలో ఒక ఆశ, తనను ప్రేమించే ఒక స్త్రీ కావాలి, తనను అర్థం చేసుకునే ఒక స్త్రీ కావాలి, తన మనసులో మనసులోకి తొంగి చూడగలిగే ఒక స్త్రీ కావాలి. ఫస్ట్ ఒక అమ్మాయిని చేసుకున్నాడు, అమ్మాయి మోసం చేసింది, సరే తీసే. తర్వాత ఇంకో చోట అట్లా తీసే. తర్వాత గాజాకు వచ్చి ఒక వేశ్య దగ్గర చేరాడు. వేశ్య దగ్గర ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? ప్రేమ దొరకదు కదా. ఒక మానవ శరీరం లభిస్తుందేమో కానీ ప్రేమ దొరకదు. కాబట్టి అక్కడ కూడా అతను ప్రశాంతంగా ఉండలేకపోయాడు. తన హృదయం ప్రేమ కోసం పరితపిస్తుంది. అది కూడా ఏ ప్రేమ? స్త్రీ ప్రేమ. తననంటూ అర్థం చేసుకునే ఒక స్త్రీ. కొంతమంది స్త్రీలేమో పురుషుని ప్రేమ కోసం పరితపిస్తుంటారు. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా చెప్పండి గట్టిగా. తననంటూ అర్థం చేసుకునే ఒక పురుషుడు, తన విషయంలో సీరియస్గా ఉండే ఒక పురుషుడు, తన బాధ్యతలు గుర్తించే ఒక పురుషుడు, తనకు అండగా బాసటగా నిలిచే ఒక పురుషుడు, తన గురించి ఆలోచించే ఒక పురుషుడు. కొంతమంది స్త్రీలేమో పురుష ప్రేమ కొరకు, కొంతమంది పురుషులేమో భార్యలు ఉన్నవాళ్ళు సైతం, భార్యలు ఉన్నవాళ్ళు. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తా విను, నీకు మంచిగా ఉపయోగపడింది. ఆల్రెడీ భార్య ఉంది, భార్య ఉంది, ఆమె భర్తగా నీకు జరిపించాల్సిన న్యాయం జరిపిస్తుంది, చాలా వరకు నీకు అన్ని విషయాల్లో తోడ్పాటు అందిస్తుంది ఆమె. అయినా అయినా పరస్త్రీలను మోహించేటువంటి తత్వం నీ దగ్గర ఉందనుకో, ఏదో దేవుడు నాకు ఇచ్చినంతలో తృప్తిగానే ఉన్నాను, నాకు ఇబ్బంది ఏం లేదు, దేవునికి స్తోత్రం అనుకునే మనసుంటే ఏం లేదు, అక్కడ నువ్వు వీక్నెస్ వీక్గా లేవు, నీకు ఆ వీక్నెస్ లేదన్నట్టు. నీకు మంచిగా అన్ని విషయాల్లో సహకారిగా ఉన్నటువంటి భార్య ఉన్నా కూడా నువ్వు అదనంగా ఇంకొక స్త్రీని మోహించావు అనుకో, అప్పుడు వాడికి నీ దగ్గర సందు దొరికిద్ది. సందు దొరికి ఆ మోహాన్ని నువ్వు తీర్చుకోవడానికి, నువ్వు పొరపాటు అడుగు వేయటానికి వాడు నీకు లైన్ క్లియర్ చేస్తాడనమాట. ఎట్లనో తెలుసా? కాస్తో కూస్తో సహకారిగా ఉన్నటువంటి వైఫ్ ఉంది చూడు, ఆమె వైపు నుంచి నీకు శోధన వచ్చేటట్టు చేస్తాడు.
మళ్ళీ చెప్తున్నా, ఆమె వైపు నుంచి నీకు ఇబ్బంది వచ్చేటట్టు చేస్తాడు. అంతకుముందు నువ్వు వేరే స్త్రీతో రాంగ్ స్టెప్ వేయటానికి ట్రై చేసావు అనుకో, అందరూ ఏమంటారు? నీకేం పిచ్చంట్రా, నిక్షేపం లాంటి భార్య, అసలు ఏం తక్కువరా అమ్మాయికి, అసలు ఎంత ప్రేమించింది నిన్ను, ఆ అమ్మాయి ఎంత బాగా చూసుకుంటుంది, ఎంత బాగా చూసుకుంటుంది అన్న వ్యక్తులు ఉంటారు కదా. తేడా వస్తే అలా అంటారు కదా. అంటే భార్య అంత అద్భుతంగా ఉంది సహకారిగా, కానీ అంత అద్భుతంగా ఉన్నప్పుడే వేరే స్త్రీని మోహించాడు కదా. ఒకవేళ అలా మోహించి అవతల వ్యక్తితో పొరపాటు స్టెప్ వేయడానికి ముందుకు అడిగేస్తే అందరూ ఏమంటారు? ఇందాక నేను అన్న మాటలన్నీ అంటారు, ఏం తక్కువైందిరా, మంచిగా జీవిత భాగస్వామి ఉంది కదరా, నిన్ను అర్థం చేసుకునే మనిషి కదరా, నీకోసం అంకితమయ్యే మనిషి కదరా, నీకు అట్లా చేసే కదరా, ఇట్లా చేసే కదరా, అన్నీ ఏకరువు పెడతారు. కాబట్టి ఇక్కడ బాహాటంగా పాపం చేయతి కాదు, రహస్యంగా గడ్డి తినే పని ఆలోచన చేస్తాడు. ఎందుకంటే బయటపడితే అందరూ తిడతారు, భార్య ఉంది, ఉత్తమురాలు, మంచిది, అంతా ఇంత. కానీ ఆరాటమేమో వేరే స్త్రీ మీదకి వెళ్తుంది. అప్పుడు వాడేం చేస్తాడు? ఆహా అయ్యా నీకు ఈ వీక్నెస్ ఉంది, నేను కోఆపరేట్ చేస్తా బేటా, నీకు నేను ఉందే అందుకురా, నేను ఉందే అందుకు, ఓకే ఇప్పుడు నీకు లైన్ క్లియర్ చేస్తా చూడని ఈ మనిషిని బలహీనపరుస్తాడు. ఈ మనిషితో ఏ మనిషి అయితే నీకు పర్వాలేదు అనిపించిందో ఆ మనిషి నీకు రివర్స్ అయ్యేటట్టు, లేకపోతే అన్ని విషయాల్లో నీకు అనుకూలంగా లేని స్థితిలోకి నెట్టేయటమో, బలహీనతలకు గురి చేయటమో, రోగానికి గురి చేయటమో, ఇబ్బందులకు గురి చేయటమో వాడు చేసి, సమాజము నువ్వు తప్పు చేస్తుంటే ఇక నిన్ను విమర్శించడానికి అవకాశం లేని పరిస్థితి అవతల వ్యక్తికి కల్పిస్తాడు వాడు. కుట్ర. ఎంతమందికి అర్థమైంది? చాలా సున్నితమైన పాయింట్ ఇది. నువ్వు తప్పు చేయటానికి ఇక లాజిక్ ఇస్తాడు అన్నట్టు వాడు నీకు. నువ్వు ఎందుకు చేస్తున్నావు అంటే నీకు అన్యాయం జరుగుతుంది మరి, అందుకు చెప్పు, ఎలుగెత్తి చెప్పు, సమాజానికి అడిగితే చెప్పు. నీ భార్య బాగానే ఉంది కదా అని ఎవడన్నా అడిగితే చెప్పు, ఏం బాగుంది నీకు తెలియదా? అప్పుడు సమాజమే చెప్తారు అనమాట, నిజమే పాపం వాడిని అర్థం చేసుకోవట్లేదు, ఏందో రాకాశలాగా అయిపోయింది, గయ్యాళి గంప అయిపోయింది, పాపం వాడిని ప్రశాంతంగా బ్రతకనివ్వట్లేదు, మరి వాడు మాత్రం ఎందాక నూరుకుంటాడు, పాపం బలహీనపడ్డట్టున్నాడు పాపం. అర్థమైందా? కాలేదా? మీ కర్మ, నేను చెప్పను ఇంక మళ్ళీ. దేవునికి స్తోత్రం.
అనుకూలత కల్పిస్తాడు అన్నమాట. స్త్రీ విషయంలో కూడా అంతే. కాస్త కూస్తో సహకరించే భర్త ఉండి కూడా నువ్వు అడుగులు జార సిద్ధపడితే అసలు పూర్తిగా ఆ పర్సన్ నుండి నువ్వు కట్ అయిపోవటానికి, నువ్వు అధికారికంగా పాపం చేయటానికి నీ భర్త విషయంలో వాడు శోధించడం మొదలు పెడతాడు. అక్కడ పూర్తిగా ఎఫెక్ట్ చేసి నువ్వు ధైర్యంగా స్వేచ్ఛగా పాపం చేయటానికి నీకు వాడు మార్గాలు సరళ పరుస్తాడు. ఎందుకంటే అన్నీ బాగున్నప్పుడే నీకు దురాశ ఉంది. ఆ దురాశ నెరవేర్చాలంటే ఇక్కడ బాగలేదు అనిపించాలి, ఇక్కడ న్యాయం జరగట్లేదు అనిపించాలి, ఇక్కడ అన్యాయం జరుగుతుంది అనిపించాలి. అప్పుడు ఇంకా ధైర్యంగా అధికారికంగా నువ్వు పాపం చేయగలుగుతావు. అది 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 కావాలి వాడికి. మనం దేని విషయంలో బలహీన పడతామో దాన్ని విషయంలో వాడు పనిగట్టుకొని దృష్టి పెడతాడు. అది ఈరోజు పాఠం.